నమస్తే అండి, welcome back to my channel విద్యావతి తోటలు పాటలు మాటలు. ముందుగా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. మార్చిది మార్చిలో మన తోట ఎలా ఉందో చూడండి. నేను కూడా ఫస్ట్ టైం బయటకు వచ్చాను. రెండు నెలలు ఇంట్లో లేము మేము. ఇది ఇంటికి రాగానే ఇదిగోండి ఈ కమీలియా ఇలా పూసేసి ఇది ఒక welcome gift లాగా పూసేసింది, వేరే పూసేసింది చూడండి. ఇది ఎర్లీ ఫ్లవరింగ్ కమీలియా అన్నమాట. ఇదిగో ఇది దీనికి కొంచెం సెమీ డబుల్, ఇది సెంటర్లో పుప్పొడి చాలా అందంగా ఉంటుంది చూడండి. spring అంటే వసంతం కదా, పక్షులు హ్యాపీగా పాటలు పాడేసుకుంటున్నాయి వినండి. పక్షుల కిలకిలా రామం అనమాట. కమీలియాలోనే ఇదొక వెరైటీ, ముద్ద రకం అనమాట, డబుల్ వెరైటీ చూడండి. గులాబీ పువ్వులానే ఉంది, ఎంత అందంగాను. ఈ ఆకులు కూడాను ప్లాస్టిక్ ఆకుల్లాగా ఉన్నాయి. ఎంత చలిగా ఉన్నా చెక్కు చెదరవు అనమాట ఈ ఆకులు. hardy వెరైటీ, evergreen ఇవి. ఇంతకీ కమీలియా కొంతమందికి తెలిసే ఉంటుంది. కమీలియా అంటే టీ జాతికి చెందిన మొక్క ఇది. హిమాలయాస్లో పెరుగుతుంది, జపాన్, చైనాలో పెరుగుతుంది. ఇది టీ జాతికి చెందిన చెందింది. ఇది మాత్రం ఆర్నమెంటల్ వెరైటీ. ఈ పూల కోసమే పెంచుకుంటాము, దీంతో టీ చేయడానికి కాదు. ఇందులో కొన్ని వెరైటీస్ ఉంటాయి, దాంతో టీ చేస్తాం అనమాట. ఇదిగో నా వెనుకున్నది కూడా ఆర్నమెంటల్ కమీలియా. ఇది ఎంత పెద్దగా ఎదిగిపోయిందో చూడండి. దీని వయసు సుమారు ముప్పై ఏళ్ళు అనమాట. అంత పెద్దగా ఉంది ఇది. ఇది సెమీ డబుల్, మధ్యలో పుప్పళ్ళు ఉంటాయి. ఇంకా చాలా మొగ్గలు ఉన్నాయి, అవన్నీ విడితే బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట డిస్ప్లే. కమీలియా సైనెన్సిస్ అంటే చైనా నుంచి వచ్చిందనమాట. కమీలియా జపానికా అంటే జపాన్ నుంచి తెచ్చిన మొక్క. ఒకప్పుడు కమీలియా మొక్క టెన్ పౌండ్స్కి అమ్మేవాళ్ళు, ఇప్పుడేమో వన్ ఫుట్ మొక్కకి థర్టీ టు ఫిఫ్టీ పౌండ్స్ పెట్టాల్సి వస్తుంది.
కెమీలియాలోనే ఇదొక రకం, ఈ ముద్ద రకం అనమాట, డబుల్ వెరైటీ. వెనక చూడండి ఎంత పెద్దగా అయిందో. ఇది ఇది కూడా ఇప్పుడు ఫుల్గా పూత రాలేదు, మొగ్గల్లో ఉంది. ఇది ఫస్ట్ పూసిన పువ్వు ఒకటి చూ శాంపుల్కి చూపిస్తున్నాను చూడండి. గులాబీ పువ్వు అంత అందమైంది, కాకపోతే సెంట్ ఉండదు అనుకోండి. ఇంకా ఆకులు అయితే ప్లాస్టిక్ ఆకుల్లాగానే evergreen.
మీకు లాస్ట్ వీడియోలో, నవంబర్ వీడియోలో చెప్పాను కదా, ఇవన్నీ దుంపలు నాటాను Daffodils అని. ఇగో ఇప్పుడు పూస్తున్నాయి చూడండి ఎంత బాగా పూస్తున్నాయో అని. ఇది కొంచెం పొట్టి వెరైటీ, ఇవి ఎర్లీ వెరైటీ కూడాను. కొన్ని కొన్ని ఇంకా మొగ్గలు కూడా రాలేదు, కానీ ముందు పూస్తాయి. నేను నవంబర్ వీడియోలో, లాస్ట్ ఇయర్ నవంబర్ వీడియోలో చూపించాను మీకు. ఇదంతా ఈ సీన్ అంతా మార్చేసి, డిజైన్ అంతా మార్చేసి, ఇక్కడ డాఫ్ డాలియాస్ ఉండేవి, కొంతమంది చూసే ఉంటారు, అవి తీసేసి ఇదంతా roses వేసాను. అవి ఇప్పుడు ఎండు పొలంలో ఉండి ఇప్పుడేమో చిగుళ్ళు వస్తున్నాయి చూడండి. ఇవి జూన్ నుంచి స్టార్ట్ అవుతాయి పూత. ఇది బ్యాక్ గార్డెన్లో కమీలియా చూడండి, కొన్ని పూత అంటే పూలు ఓపెన్ అయిపోయి ఇంకా చాలా మొగ్గలు ఉన్నాయి. అన్నీ ఓపెన్ అయితే అప్పుడు బాగుంటుంది అనమాట. చూడండి, దీని పేరు డొనేషన్. ఇది చిన్న మొక్క నుంచి పెంచాం, ఒక నాలుగు ఐదు ఆకులు ఉండేవి. మా వారు కొని రెండు మొక్కలు అనమాట ఇవి నాటారు. ముప్పై ఏళ్ళు అయింది, అంత సైజుకి వచ్చింది చూడండి ఎంత బాగా పూస్తుందో. ఇది clematis, అందులోని సెంటెడ్ అనమాట. లాస్ట్ ఇయర్ ఇదే టైంకి గాలి వాన వచ్చి ఈ ఆర్చ్ పడిపోయింది. ఇలా చచ్చి చెడి దీన్ని లేగొట్టి కొత్త ఆర్చ్ పెట్టాము నేను మా ఆయన. మళ్ళీ మేము లేరు ఊర్లో లేనప్పుడు గాలివాన వచ్చిందట, పక్కింటి వాళ్ళు వచ్చి చెప్పారు చూసి. ఇది ఇలా విరిగిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మాకు విసుగొచ్చేస్తుంది మా ఆయనకైతే, ఇంకా చాలే ఆర్చ్ అక్కర్లేదు, దీన్ని ఆ ఫెన్స్కి ఎక్కిచ్చేద్దాము అంటున్నారు. మరి అలాగే చెయ్యాలేమో. ఇది విండ్ టన్నల్ అనమాట, ఇందులోంచి గాలి ఈదురుగాలి వచ్చిందంటే ఏదన్నా విరగొట్టేస్తుంది. సో అదండి సంగతి. March twenty first twenty సెకండ్న official spring start అవుతుంది మాకు. అంటే వసంతం అనమాట. వింటర్ తర్వాత అంతా స్నో అంతా కరిగిపోయి చక్కగా ఈ స్ప్రింగ్ ఫ్లవర్స్ స్టార్ట్ అవుతాయి. ఎర్లీ స్ప్రింగ్లో పూసింది ఈ ఈ రకం కమీలియా. తర్వాత లేట్ స్ప్రింగ్లో కూడా కొన్ని camellias పూస్తే అటువైపు చూపించాను కదా, అవి అవి స్టార్ట్ అవుతాయి అన్నమాట ఒక టూ త్రీ వీక్స్లోను. అప్పుడు వేరే వీడియో చూపిస్తాను. సో అప్పటిదాకా సెలవు అండి, మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో. స్ప్రింగ్ ఫ్లవర్స్ అంటే ఇంకా పూలే పూలు, ప్రతి వారం అలా పూలు పూస్తూనే ఉంటాయి, చూద్దరు కానీ మీరే. So like, share and subscribe. Thank you very much for watching.